మరి ఇప్పుడే తమ బాధ్యతలను, రాష్ట్ర అధ్యక్షుని బాధ్యతలను మరి నూతన అధ్యక్షునికి అప్పగించినటువంటి కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, నూతన అధ్యక్షులుగా ఇప్పుడే బాధ్యతలు స్వీకరించినటువంటి మరి రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు, పార్లమెంట్ బోర్డు సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ గారు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ గారు, విశ్వేశ్వరరెడ్డి గారు, నగేష్ గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ పదాధికారులు, సీనియర్ నాయకులు, వేదిక ముందున్నటువంటి పార్టీ తోటి అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటగా ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించినటువంటి ఎన్ రామచంద్రరావు గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వేదిక మీద. మరి వారి మీద, ఎందుకంటే రాబోయేటటువంటి ఎన్నికలు ఎంతో దూరం లేవు, సంవత్సరం నెల పైన గడిచిపోయింది, 20 నెలలు గడిచిపోయినాయి, ఇంకా మూడు సంవత్సరాలే ఉందనుకోవాలి మనకి ఎన్నికలు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మరి ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్న విషయం ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు అన్ని విషయాలు చెప్పింది, మనకు మళ్ళీ సమయాన్ని వృధా చేయదలుచుకోలేదు. మనకందరికీ కూడా ఒక ఛాలెంజ్. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా మనం అధికారంలోకి రావడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి వాతావరణం ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు ప్రజలు. ఈ అవకాశాన్ని మనం అందరం కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు రాష్ట్ర అధ్యక్షులు అంటే రాష్ట్ర అధ్యక్షులదే బాధ్యత అని కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలో ఎమ్మెల్యేలో బాధ్యత కాదు, ఇక్కడ ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు అది కాదు, ప్రతి ఒక్కరి, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త బాధ్యత తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి తేవడమని ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా. ఆ బాధ్యత మనం అందరం నిర్వర్తించాలి. మరి రామచంద్రరావు గారు మరి రాష్ట్ర అధ్యక్షునిగా, నూతన అధ్యక్షునిగా ఇవాళ బాధ్యత స్వీకరించినటువంటి నేపథ్యంలో పాత కొత్త అనేది ఆ పదం అనేదే ఉండకూడదు అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ అందరూ ఒకటే. నిన్నొచ్చినా ఈరోజు వచ్చినా ఎప్పుడొచ్చినా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగానే అందరినీ భావించాలి. ఆ దిశగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పాత కొత్త అనేటటువంటి భేదాలు లేకుండా అందరం కలిసి ముందుకెళ్ళి మనం తెలంగాణలో మన లక్ష్యం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి తేవడమే లక్ష్యంగా, ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చేటటువంటి లక్ష్యంగా మనం అందరం కలిసి పనిచేయాలని. రామచంద్రరావు గారు మంచి అనుభవజ్ఞులు. వారు ఏబీవీపీ కార్యకర్త నుంచి ఈరోజు భారతీయ జనతా పార్టీలో అనేక బాధ్యతలు నిర్వర్తించడమే కాదు, వారు ఒక డిసిప్లిన్గా ఉన్నటువంటి పార్టీ ఏ బాధ్యతలు ఇచ్చినా ఆ బాధ్యతను నిర్వర్తిస్తూ అహర్నిశలు భారతీయ జనతా పార్టీ యొక్క గెలుపును ఆకాంక్షించి ఆ దిశలోనే పనిచేస్తూ ముందుకెళ్ళినటువంటి నాయకులు వారు. మరి మా మహబూబ్ నగర్ అంటే శాసన మండలి గ్రాడ్యుయేట్స్ దాంట్లో కూడా వారు ఆనాడు ఎన్నికైనరు ఎమ్మెల్సీగా. మరి జిల్లాలో కూడా వారికి మా ప్రాంతంలోనే చదువుకున్నారు కూడా రామచంద్రరావు గారు. సో వారు మరి అన్ని ప్రాంతాల్లో, అన్ని జిల్లాల్లో, రాష్ట్రంలో ఉమ్మడి 10 జిల్లాలలో కూడా ఆర్గనైజేషన్ పరంగా పార్టీని బలోపేతం చేసే దిశగా ఈరోజు వాళ్ళ యొక్క అడుగులు ఉండయి. భారతీయ జనతా పార్టీ బలోపేతం చేస్తూ మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఛాలెంజింగ్గా భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్తారని భగవంతుడు వారికి నిండు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ కార్యకర్తలందరూ కూడా కలిసి ముందుకు నడిచి మనం ఈ యొక్క విజయంలో మనం అందరం కూడా భాగం పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి. చేతులు ఎత్తండి అబ్బా నాయన, రెండు ఉన్నాయి కదా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.